ఎవరు రావట్లేదే కరెంట్.
చెప్పరా.
ఏ బాబు,
ఆ, నాకేనా ఆంటీ?
ఆ ఆ
నన్నేనా? చెప్పండి, వచ్చేస్తాను.
మా ఇంట్లో కరెంటు పోయింది, బల్బ్ పెడతారా?
ఓకే. బల్బా ఎప్పుడు పెట్టలేదా ఆంటీ?
ఎప్పుడు పెట్టలేదా?
ట్రై చేస్తా ఒకసారి.
చీకటిగా ఉంది,
అదే ఒకసారి ట్రై చేస్తాను. నేను ఇంతకుముందు అయితే ఎప్పుడు పెట్టలేదు. మరి షాక్ అలా కొడితే ఎలా బల్బ్ పెట్టేటప్పుడు?
షాక్ కొట్టకుండా నేను చూసుకుంటాలే. మరి ఎప్పుడు పెట్టలేదు కదా, పెట్టగలవా? నీకు వచ్చా?
యాక్చువల్లీ నాకైతే రాదు, ఒకసారి చూస్తే పెడతానో లేదో అని చెప్తాను ఆంటీ.
అవునా?
కానీ షాక్ కొట్టదేమో అని భయం వేస్తుంది నాకు.
షాక్ కొడితే నేను ఉన్నాలే, కొట్టకుండా చూసుకుంటా గాని.
ఆ, ఇంట్లో ఎవరు లేరా?
సరే మరి పె లేరు, అందుకే నిన్ను పిలిసా.
అంకుల్ వాళ్ళు ఎవరు లేరా?
లేరు, బయటికి వెళ్ళారు.
ఎవరు రావట్లేదు. నాకైతే అదే ట్రై చేస్తాను ఆంటీ.
ట్రై చేయలే, నేనున్నాగా చూసుకుంటా. ఆ మరి పెడతావా?
ఆ, ఏ
కానీ పేలిపోకుండా పెట్టే జాగ్రత్త.
ఆ, పెడతా. అదే మంచి బల్బ్ అయితేనే కదా, వే- అంటే బల్బ్ ఎలాంటిదో తెలియదు నాకు.
బల్బు మంచిదే, చూస్తున్నావుగా మా బల్బులన్నీ.
ఏ చిన్న బల్బా పెద్ద బల్బా? అంటే సైజు, బల్బ్ సైజు.
వస్తే చూపిస్తా రండి.
ఓకే.
ఆ
శ్రీ శ్రీ గంగమ్మ తల్లి కోయదేవతల జ్యోతిషాలయం, కోయ పూజారి భూతాల వెంకటరామరాజు. వారి యొక్క cell number double nine four nine eight one eight one four three. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల మధ్యల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. దూర ప్రాంతం వారికి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మా అడ్రస్ అండర్ బ్రిడ్జ్ దగ్గర, రామలింగాపురం, నెల్లూరు.
అరే పడిపోలే, చెప్పులేసుకుని పెడితే షాక్ ఏం కొట్టదు అని కొట్టదు.
అదే ఇంతకుముందు ఎప్పుడు వేయలేదు అంటే మీకు తెలుసా చెప్పులు వేసుకుంటే షాక్ కొట్టదని?
సరే మరి రా.
ఆ, వేస్తాను.
ఏం అరే చెప్పాగా మళ్ళీ సైజ్ అంటారు ఏంది?
సైజు, బల్బు సైజు ఏమన్నా
రా పెట్టు.
డబ్బులు ఏమన్నా ఇస్తారా?
డబ్బులా? బల్బు పెట్టడానికి డబ్బులు కావాలా?
మరి బల్బ్ పెడుతున్నాగా అంటే ఇప్పుడు
ఏదో మా ఇంట్లో చీకటి ఉంది పెట్టమంటే డబ్బులు అడుగుతున్నావండి. నీకు బల్బు పెట్టడం ఇష్టం లేదా?
బల్బు అదే పెడతాను, ట్రై చేస్తాను, కానీ డబ్బులు ఇవ్వాలిగా.
నా బల్బు పెట్టడానికి కూడా డబ్బులు ఇవ్వాలా? ఎంత మంచి ఇల్లు చూసి కూడా డబ్బులు అడుగుతున్నా.
అంటే ఇంత మంచి ఇల్లు కాబట్టి డబ్బులు అడుగుతున్నా.
సరేలే ఇస్తాలేరా.
మీరు కూడా చూడ్డానికి, ఆ మేడం, అంటే చూడ్డానికి మీరు కూడా రిచ్ పర్సన్ లా, స్టైల్ గా హీరోయిన్ లా ఉన్నారు.
ఆ చూడ్డానికి. ఓ అబ్బో సరే సరేలే వద్దులే నీ మాటలు రా ఇస్తారా?
బల్బు పెడితే డబ్బులు ఇస్తారా లేదా అని అడుగుతున్నా. ఓ, సరే వేస్తాను. కానీ ఒకవేళ షాక్ కొట్టి పడిపోతే సేఫ్టీ ఏమైనా ఉన్నదా?
సేఫ్టీయా?
ఆ,
సేఫ్టీ ఏముంది, చెప్పులేసుకుని బల్బు పెట్టలే.
చెప్పులు వేసుకొని ఒకవేళ షాక్ కొట్టిన తర్వాత పడిపోయిన తర్వాత ఏం కాదా?
అదే చెప్పులేసుకుంటే ఏం కాదులే, సేఫ్టీ ఏం అవసరం లేదు. ఆహా
ఆ, ఓకే ఓకే అండి.
రండి మరి.
ఇల్లేనా అండి?
అవును.
మీ అత్త మామ వాళ్ళు ఇక్కడ ఉన్నారా?
ఆహా! ఎవరు లేరు. నేను మా వారే ఉంటాం.
మీరు మీ వాళ్ళు.
అవును.
అంకుల్ ఎన్ని గంటలకు వస్తారు?
ఈవినింగ్ వస్తారు.
ఈవినింగ్. ఓకే.
కూర్చోండి. కాఫీ, టీ గాని తీసుకుంటారా?
ఏమొద్దండి, ఏమొద్దు, బల్బు తీసుకురండి, పెట్టేసి వెళ్తాను.
మంచినీళ్ళు? బలుపు తెస్తాలే.
ఆ, ఆ, ఏమొద్దండి ఇప్పుడు.
ఈలోపు ఏమైనా తాగుతారా అని. భోజనం ప్రిపేర్ చేయనా?
లేదు, నేను ఇంట్లో నుంచి తినేసే వచ్చాను ఆల్రెడీ.
అవునా? అంటే బలుపు పెట్టడానికి రెడీగా ఉన్నారు.
అదే బల్బు పెట్టడానికే కదా వచ్చాను, మీరు అందుకే కదా తీసుకొచ్చారు.
అదే ఏం తినను తాగను అంటున్నారు కదా! బలుపే పెట్టేసి రెడీగా ఉన్నారా?
అంటే ఆల్రెడీ ఇప్పుడు ఇంటి నుంచి వచ్చేటప్పుడు తినేసే వచ్చాను, మీరు బల్బ్ అంటే పెట్టేసి వెళ్దామని.
తిన్నారా? ఓకే. అయితే.
ఆ,
బల్బు తీసుకొస్తే పెట్టేసి ఎళ్ళిపోతారా?
ఆ, పెట్టేసి వెళ్తానండి.
అవునా?
బల్బు తీసుకురండి అంటే నేను పెట్టేసి వెళ్తాను.
అయ్యో బల్బు తెస్తా ఏంటి, బల్బు పెట్టడానికి తొందరపడుతున్నా? బల్బు పెట్టుదోలే, ఆగు తీసుకొస్తా.
ఆ, ఓకే, అంటే బల్బు పెట్టేసి వెళ్దామని.
ఎంత త్వరగా పెట్టేసి ఎంత త్వరగా వెళ్ళిపోదాం అనుకుంటున్నావా?
అంటే ఇది మా ఇల్లు, అంటే మీ ఇల్లు బాగుంది, ఎవరైనా చూస్తే బాగోదని.
ఏ మా ఇల్లు నచ్చలేదా నీకు? ఎందుకు చూస్తే బాగోదు?
అ- అంటే మీకు బాగుంది, నాకు బాగాలేదంటే, అంటే ఎవరైనా చూస్తే మళ్ళీ బ్యాడ్గా అనుకుంటారు.
నాకు బాగుంది కదా. అలవాటు అయిపోద్దిలే, ఒకసారి బల్బు పెడితే వస్తుంటా కదా, అదే వస్తుంటా కదా, అలవాటు అయిపోద్దిలే అంటున్నా బల్బు పెట్టడానికి.
నేనెందుకు వస్తుంటాను ఆంటీ? అంటే ఈరోజు బల్బు పెడుతున్నాను, రోజు బల్బు పెట్టడానికి రాను కదా.
ఏమో రోజు ఏమైనా పోతే నిన్నే పిలుస్తాగా.
ఆ, మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఓకే, బల్బు తీసుకురాను.
సరే బల్బు తీసుకొస్తాను.
ఓ, చిన్న బల్బేనా? నేను కొంచెం పెద్ద బల్బు అనుకున్నాను. ఈ బల్బు అయితే నేను పెట్టేస్తాను. ఓకే ఓకే.
పెట్టేస్తా. అలవాటు ఉందా?
ఆ, అలవాటని కాదు, ఆ, వచ్చండి, పెట్టాను ఇంతకుముందు బల్బు.
ఎప్పుడైనా పెట్టావా?
ఆ, పెట్టాను అండి, బల్బు పెట్టాను, అలవాటే.
అలవాటేనా?
ఈ చిన్న బల్బేగా పెట్టేస్తాను నేను, నో ప్రాబ్లం.
పెడతావా?
పెడతాను.
చూడు మళ్ళీ బల్బు పేలిపోకుండా చూడు.
ఆ, లేదు, నేను పెడతాను. కొంచెం మీరు పట్టుకోండి నాకు సపోర్ట్, మరి పడిపోతే ప్రాబ్లం అవుతుంది.
అయ్యో పట్టుకుంటా, ఎందుకు పట్టు పడుకోలే కదా. ఏ జాగ్రత్త,
డస్ట్ పట్టి ఇది కొంచెం.
మరి వాడట్లేదు కదా, పోయింది.
వాడట్లేదా అంకుల్?
అవును అంకుల్ ఎంతసేపు ఆఫీస్ లైట్లు పోతున్నాయి, అసలు పెళ్ళాం ఉందా లేదని కూడా ఆలోచించరు.
ఎప్పుడు వాడలేదా దాన్ని? బీర్ బాటిల్ ఏంటంటే అన్ని ఉన్నాయి.
తాగుతారు, నువ్వేనా తాగుతావా?
ఆ, నాకేం వద్దు అంకుల్, బీర్ తాగుతారా?
బీర్ తాగుతారు.
ఆ, అన్ని బీర్ బాటిల్ ఉన్నాయి.
సరే ఒకసారి చెక్ చేస్తా నాకు ఎలా చేస్తావో.
ఆ, ఓకే.
అబ్బా బాగా పెట్టడదా అయితే నువ్వు బలుపు బాగా నేర్చుకున్నావు, ఒక స్పాట్లో పెట్టేసావు అసలు.
ఆ, ఓకే వచ్చింది. ఆ, పెట్టండి. ఆ, ఓకే.
అన్నీ అలాగే పెడతావా?
ఆ, అంటే బల్బు ఆ, ఆ, బల్బు పెట్టడం వచ్చు, పెట్టాను, వచ్చింది కదా లైట్.
అదే బలుపులు, ఈ బలుపులు ఉంటాయి కదా, వచ్చా?
ఆ, అంతే.
బాగా చేసావు అయితే.
ఆ, ఓకే.
కూర్చుంటారా?
ఆ, పర్లేదండి.
మా ఇల్లు ఏమైనా చూస్తారా?
ఇల్లా? లేదు, నేను వెళ్ళనా మరి? అంటే ఎవరైనా చూస్తే మళ్ళీ తప్పుగా అనుకుంటారేమో.
ఎందుకులే వెళ్ళనా వెళ్ ఎవ్వరు ఇక్కడికి రారు, వెళ్దనా వెళ్ళనా అంటారు. కూర్చుండు ఒకసారి.
ఆ, పర్లేదు. ఆ, ఇంకేంటంటే విశేషాలు? మీకు ఎంతమంది పిల్లలు?
ఏమైంది? ఇంకా పిల్లలు ఏం లేరు.
పిల్లలు లేరా?
ఆహా ఇంకా లేరు.
ఎందుకు?
మా ఆయన చూస్తే ఎప్పుడు బిజీ బిజీ, నన్ను అసలు పట్టించుకోడు.
అవునా? మరి మీరు ఇంత అందంగా ఉన్నారు, మీరు పిల్లలు లేకపోతే మరి ఎలా ఉంటున్నారు ఇంట్లో?
అది ఏం చేద్దాంలే, ఏం చేద్దాం, ఏ అందం ఉన్నా కరిగిపోవడం తప్ప అరిగిపోవడానికి ఏం లేదు.
అంటే మీరు ఏమనుకోకపోతే ఒక చిన్న మాట, అంకుల్ మిమ్మల్ని ఏం చేయరా?
ఏంటి చేస్తారు, ఎందుకు చేయరు? ఆఫీసు ఎప్పుడు ఇల్లు వచ్చారు వెళ్తారు అంతే, నాకు పట్టించుకునేది లేదు, ఎక్కడ తీసుకెళ్ళేది. అందుకే ఈ బల్బు పెట్టడం కూడా మిమ్మల్ని రమ్మన్నా.
అవునా? మరి పి-
తన పెడితే మిమ్మల్ని ఎందుకు బల్బు పెట్టడానికి రమ్మంట?
మీ- మీకు పిల్లలు, సారీ, మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందంటే?
పిల్లలు కూడా ప్లాన్ చేయట్లేదు. సిక్స్ మంత్ అవుతుంది, సిక్స్ ఇయర్ అవుతుంది.
సిక్స్ ఇయర్సా? ఓకే ఓకే, సిక్స్ ఇయర్స్ నుంచి ఇంకా పిల్లలే లేరా? అంటే అంకుల్ ఏం చేయట్లేదు?
అయ్యో అంకుల్ ఏం చేయడం కాదు, ఆయన టైంకి ఉండరు ఇంట్లో, ఆఫీస్ ఎనీ టైం ఆఫీస్లోనే ఉంటారు.
ఓకే, ఆఫీస్కి వెళ్ళిపోతుంటారా? ఓకే ఓకే, మరి ఇంట్లో మీరు ఒకరే ఉంటారా?
ఒక్కదాన్నే ఉంటా, అందుకే. చూస్తారా మా బెడ్రూమ్ ఏమైనా?
అంటే బెడ్రూమ్ కాదు, వెళ్దాం, కూర్చోండి అంటే కాసేపు.
అవునా, కూర్చుంటే
మరి మీరు అంటే ఇంత అందంగా ఉన్నారు, ఎలా మరి మీకు?
అందుకే మీరు బీర్ తాగుతారా? అంతే.
ఓకే, బీరా బీరా అని వద్దు అంటే నాకు ఓకే. అంటే మీరు ఇంత అందంగా ఉన్నారు కదా, చూడడానికి సినిమా హీరోయిన్ లాగా చాలా బాగున్నారు.
మీరు మరీ పొగిడేస్తున్నారు.
ఆ, లేదు నిజంగా సినిమా హీరోయిన్ లాగా చాలా బాగున్నారు. మరి ఇంత అందాన్ని ఇంట్లో పెట్టుకొని మీ ఆయన బయట ఏం చేస్తుంటారు అసలు? ఆఫీస్ ఆఫీస్ అని.
బల్బు పెట్టండి రాదన్నారు, ఇప్పుడు వరకు ఏదేదో అన్నారు, బాగానే మాట్లాడుతున్నారు.
అంటే ఇంత అందంగా ఉన్నారు, ఈ మాత్రం మాట్లాడలేకపోతే.
మాట్లాడాలనిపిస్తుందా?
ఆ,
సరే మరి మాట్లాడదామా?
మాట్లాడదాం అంటే కొంచెం భయంగా ఉంది నాకు.
అయ్యో నేను ఇప్పుడు ఏం చేయమన్నా పైగా మాట్లాడదామా అన్న. ఇల్లు చూడు ఒకసారి, అప్పుడప్పుడు వస్తా ఉండు.
ఆ,
బల్బులు ఏమైనా పోయినా నీకే చెప్తా, ఏదైనా రిపేర్ వచ్చినా నీకే చెప్తా.
ఓకే. మరి నెంబర్ ఇస్తారా?
ఆ నెంబర్ ఇస్తా, ఎందుకు ఇవ్వను?
ఓకే. మరి మీ ఆయన లేనప్పుడు రావ వస్తూ ఉండొచ్చా నేను?
ఆ రావచ్చు, రండి.
ఓకే.
సరే మరి అయితే వెళ్ళామా?
ఓకే. అంటే ఇంట్లోకా? కొంచెం టెన్షన్గా ఉంది ఫస్ట్ టైం అని నేను.
అయ్యో నేను ఏం చేస్తాను ఇప్పుడు?
అంటే
ఫస్ట్ ఇల్లు చూడడానికి టెన్షన్ ఎందుకు?
అంటే ఇంతకుముందు ఎవరింటికి ఇలా వచ్చి బల్బ్ పెట్టలేదు నేను.
ఓ బల్బు పెట్టలేదనా?
అది కొంచెం భయం కదా.
ఇప్పుడు ఇదే ఫస్ట్ టైమా బల్బు పెట్టడం?
ఫస్ట్ టైం ఇది.
పెట్టానన్నా బల్బు ఎక్కడైనా?
అంటే పెట్టానని చెప్పాను కానీ మీకు ఏదో హెల్ప్ చేయాలి అనిపించింది. ఇంతకుముందు ఎక్కడ బల్బ్ పెట్టలేదు నేను.
అరే మరి ఎలా పెట్టడం రాకపోతే ఎలా పెడతాం మరి? మరి ఉంటుందా అది?
అంటే మీకు కొంచెం తెలుసు కాబట్టి ఇక మీరు పెట్టడం వచ్చా అని అడిగి చూపించారు ఇలాగ అలా.
ఓహో నా అదే అంటే చూడగానే పెట్టేశారనమాట
ఆ, ఆ, చూడగానే పెట్టేశాను. చూస్తే పెడతాం కదా, అంటే మనకు హోలు కనిపిస్తుంది ఎలా పెట్టాలనేది ఒక ఆ, బల్బ్ పెట్టలేదు.
బల్బు, అంతే తప్ప ఎక్కడ బల్బు పెట్టలేదు.
ఆ, మరి అంకుల్ గారు వస్తారా?
సరే
భయం.
ఇప్పుడు ఏం రారు, అందరూ ఈవినింగే వస్తారు.
టైం టైం ఎంత అవుతుందండి?
టూ అవుతుంది.
ఆ, అవునా?
ఏ ఏంటి?
ఆ, ఆ, లేదు, అది సడన్గా అలా చేయి పట్టేసుకున్నాను, సారీ అండి.
అవునా?
మీరు ఏమనుకోకపోతే.
సారీ ఎందుకులేండి, మీరు చూడడానికి బాగున్నారు.
అంటే లేదు.
ఇలా హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే బాగున్నాం. మీకోసం కొత్త వీడియో చేసాం, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడ మా అబ్బాయి మాట్లాడతాడు, మాట్లాడండి.
హాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో మేము ఎవరిని ఉద్దేశించి కాదు, అంటే ఒక సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి అన్నట్టుగా తీస్తున్నాము. మా వీడియోలు మీ అందరికీ నచ్చుతాయి. ఎవరు బ్యాడ్ కామెంట్లు పెట్టకండి, చూడండి, నచ్చితే సపోర్ట్ చేయండి, చెప్పండి ఏమన్నా బాగాలేదంటే చెప్పండి, ఇంకా బాధిస్తాం. ఇది తప్పుగా కాదు, అందు ఎవరిని ఉద్దేశించి కాదు, మేము సమాజానికి ఒక మెసేజ్ ఇస్తున్నట్టు మీ ఎంటర్టైన్మెంట్ కోసం ఈ వీడియో తీస్తున్నాం అంతే.
ఎంటర్టైన్మెంట్ కోసం కూడా.
మీ- మీరు ఎవరు బ్యాడ్గా కామెంట్లు పెట్టకండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
అవును
ఓకేనా ఫ్రెండ్స్?
అవును ఫ్రెండ్స్, మీ సపోర్ట్ కోసం మేము.
మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. మీరు హ్యాపీగా ఉండండి, మమ్మల్ని హ్యాపీగా ఉంచండి.